మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మొదటి ఇరవై రోజులు కూడా మనకి కార్తీక మాసం. సో మేషరాశి వారు ప్రజెంట్ ఎలాంటి శైలిలో ఉన్నారు? ఈ నెల మరి ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవబోతాయి అంటారు?
తప్పకుండా. మేషరాశి మేషరాశి అనగానే ఎంతో వాస్తవానికి కూడా ఔదార్యవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చును. ప్రేమ ఎక్కువ, వీరిని అధికంగా కూడా పొగుడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. నువ్వు గ్రేట్ అని కానీ, అంటే వర్క్ పని పిచ్చోళ్ళు వీరు. వీరు చేసేటువంటి పనిని వీరు ఎప్పటికప్పుడు కూడా పొగుడుతూ ఉండాలి ఖచ్చితంగా. అంటే వీరికి ఒక కిరీటాన్ని మనం ఇస్తూ ఉంటే వీరికి ఒక సంతోషం వేస్తుంది. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో లవ్ మ్యారేజ్ మాత్రం చేసుకోవద్దు. మేషరాశి వారు లవ్ మ్యారేజ్ చేసుకున్నట్టయితే వారికి కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఎక్కువగా జీవితంలో టాప్ పొజిషన్కు పోలేరు. అది వారి జాతకరీత్యా వారికి ఉన్నటువంటి ఇబ్బంది. ఇక అట్లా ఎవరైనా మేము టాప్ పొజిషన్లో ఉన్నాం, లవ్ మ్యారేజ్ చేసుకున్నామంటే ఒకవేళ మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి. సో ముందుగా ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క నవంబర్ నెల కార్తీక మాసము, దాని తర్వాత మనకు ఈ మంచి ముహూర్తాలు కూడా ఇక ఈ చివర చివర ఎవరైనా ఏమైనా మనకు ఎంగేజ్మెంట్ కానీ, లేదా పూల పనుల వరపూజ కానీ, ఏమైనా మాట ఈ అబ్బాయి మా అబ్బాయి, ఆ పిల్ల మా అమ్మాయి అని అను అనిపించుకోవాలి అనుకున్న మంచి రోజులు అన్నీ ఉన్నవి. నవరా ఈ యొక్క మనకు నవంబర్ నెల మ్యాక్సిమం అమావాస్య వరకు కూడా చక్కగా కార్తీక మాసంలో కొడుకుకు కానీ కూతురుకు కానీ ఏమైనా సంబంధాలు వస్తే మీరు ఎవరినేం అడగాల్సిన పని లేదు. అన్ని రోజులు మంచివే. ఒక తిథి ఏదో చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక అటు పిమ్మట మళ్ళీ ఫిబ్రవరిలో ఉన్నాయి మళ్ళీ ముహూర్తాలు. డిసెంబర్ జనవరి ఆగాల్సిందే. సో అది కూడా చూసుకోండి. ఏదైనా ఉన్నట్టయితే తొందరపడి ముందుకు వెళ్ళండి. ఇంకా మనకు ఈ యొక్క నవంబర్లో గురుగ్రహము వక్ర దృష్టి, గురువు ఉన్నటువంటి కర్కాటకం నుండి మళ్ళీ మిథునంలోకి తిరుగు ప్రయాణానికై వక్ర దృష్టి ప్రారంభం సాగిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనకు ఈ యొక్క బుధుడు ఈ యొక్క తులాలో నుండి మనకు ఆల్రెడీ ఈ మనకు అదేమిటంటే తులాలో నుండి మనకు వృశ్చికంలోకి రావడము, ఈ వృశ్చికంలోనే ఉన్నటువంటి బుధగ్రహము పదవ తారీఖు తెల్లవారుజామున అంటే పదకొండవ తారీఖు వరకు మళ్ళీ అంటే పదకొండవ తారీఖు రోజు సుమారుగా కూడా వక్ర దృష్టి ఏర్పడుతుంది దీనికి. బుధగ్రహానికి నవంబరు పదకొండవ తారీఖు రోజు వక్ర దృష్టి, వక్ర దృష్టితో పాటుగా వక్రం వెళ్తుంది. వక్ర దృష్టి పదకొండో తారీఖు ఉంటే మళ్ళా ఇరవై నాలుగో తారీఖు బుధగ్రహము తులాలోకి వెళ్తుంది. ఇప్పుడు ఏదైనా కూడా సైక్లింగ్ మనకి ఇట్లా ఇట్లా తిరగాలి రౌండ్, ఇలా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడ ఆగి వెనక్కి వెళ్తుంది గ్రహం. ఇక్కడేమో గురువు అతిచారం అని చెప్పి ముందుకు వచ్చింది మనకు పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్. ఇప్పుడు మళ్ళీ వక్రదృష్టి పడింది బుధగ్రహ మన గురుగ్రహానికి. అదేవిధంగా బుధగ్రహము స్ట్రేట్గా వెళ్ళాలన్నా రివర్స్ వస్తుంది. బుధుడు అంటేనే మనకు ప్రేమకు కారకుడు. బుధుడు అంటే ఒక ఇరవై సంవత్సరాల లోపు ఉండేటువంటి ఒక యువకుడు, ఇరవై సం పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల లోపు ఉండేటువంటి యువకుడు ఎట్లా ఉంటుంది, ఎంత యంగుగా ఎంత సూపర్గా ఉంటాడు. ఒక యువరాజు బుధుడు అంటే స్మార్ట్గా ఉండేటువంటి ఒక యువరాజు, లైక్ మహేష్ బాబు. అలాంటి ఆ యువరాజు మరి ముందుకు వెళ్ళేటువంటి అతను వెనక్కి వస్తున్నాడు. మరి దీనివల్ల మనకేమిటాయి అంటే ఆ రుచులు అంటే హోటల్ రిలేటెడ్, ఫుడ్ రిలేటెడ్ కొందరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అనేటువంటిది నేను వీడియో చివరిలో చెప్తాను. ఎవరెవరిపై ఫుడ్ రిలేటెడ్ ఈ యొక్క మనకు దాన్ని ఏమంటారు, విజిలెన్స్ రిలేటెడ్ రావడము, వాళ్ళు చెక్ చేయడము, ఈ ఫుడ్ మిగిలిపోయింది అని చెప్పి హోటల్ సీజ్ చేయడము, ఇలాంటివి. అదేవిధంగా బంధుత్వము, బుధుడు అంటేనే మాటకారి, బంధువులతో సఖ్యత ఉండడము, ఫ్రెండ్స్తో కూడి ఉండడము, ఇవన్నీ కలిసి వస్తవి. ఇక అదేవిధంగా ఇంకా బుధుడు మనకు మాటకు కారకుడు. ఏ విధంగా పలానా పిల్లవాడు నోరు తెరిస్తే బూతులు మాట్లాడతారా, పలానా వ్యక్తి వానికి అసలు జ్ఞానం లేదు, వానికి సుమారుగా ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చినాయి, అసలు ఎవరితో ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇగో ఈ బుధుడు మూలకంగానే అలాంటి మాటకు కారకుడు. మేనరికము, ఆల్ ఆఫ్ సడన్గా మేనరికం వివాహాలు జరగడము, మొన్నటి వరకు కూడా ఒప్పుకోని సంబంధాలు ఇప్పుడు ఒప్పుకొని ముందుకు వెళ్ళడాలు కావచ్చును. అదేవిధంగా ఒక ఉపన్యాసం కావచ్చును, ఒక రచయితకు మంచి కథ దొరకడం కావచ్చును, లేదా మంచి పాటలు రాయడం కావచ్చును సినీ ఇండస్ట్రీలో. అదేవిధంగా వైష్ణవ ఆలయాలకు సంబంధించినటువంటిది ఎక్కడైనా అభివృద్ధిలోకి రావడం కానీ అభివృద్ధి చేయడం కావచ్చును. అదేవిధంగా సంతానం కాని వారికి సంతానం ఏర్పడడం కావచ్చును. దీంతో పాటుగా కొంత నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండబోతున్నవి. అదేవిధంగా మనకు స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతున్నవి. ఇట్లా ఓవరాల్గా ఈ యొక్క గ్రహస్థితి ఇంకనూ నవంబరు పదిహేడవ తారీఖు తర్వాత సూర్య భగవానుడు కుజుడు ఇద్దరు కలవబోతున్నారు. ఇదే నా మనకు నవంబర్లో మనకు పదిహేనో తారీఖు తర్వాత అంటే మేషానికి సుమారుగా అష్టమ భావం అవుతుంది. సూర్య కుజుల కలయిక, సూర్యుడు ఉచ్చ పొందుతున్నాడు, కుజుడున్నాడు. ఏది ఎవరున్నప్పటికీ కూడా సూర్య కుజుల కలయిక ద్వారా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మనకు అష్టమాతు కుజుడు అనేటువంటిది గర్భ సంబంధిత ఇబ్బందులను తీసుకువస్తాడు మేషరాశి వారికి. అందులో లా అక్షరము, అదేవిధంగా ఏ అక్షరము, అదేవిధంగా సి అక్షరము. మొన్న పిల్లవానికి ఇదే విధంగా మన లాస్ట్లో చెప్పాము, చా లెటర్ అంటే నెంబర్ ఈ యొక్క సి లెటర్ బాగాలేదని చెప్పా, తీవ్రమైనటువంటి యాక్సిడెంట్ అయింది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొంత అకారణంగానే కొన్ని వైరములు, విరోధములు, విచారాలు, దీంతో పాటుగా కొంత కలత్ర సమస్యలు, భార్యాభర్తలలో గొడవలు రావడము, తండ్రికి ఆరోగ్య సమస్య రావడము, మేషరాశి వారికి సంతాన బాధలు, పిల్లలకు ఆరోగ్యం బాగుండకపోవడం కావచ్చును, లేదా పిల్లలకు కొంత తరచూ వారి మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు కావచ్చును, ఇలాంటివి. సో కొంత నిరుత్సాహంతో ఉంటుంది, కొంత ప్రయాణాలలో కూడా ప్రమాదాలు పొంచి ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా శ్వాసకోశ సమస్యలు ఉన్నవి, కొంత రుణ బాధ ఉన్నది. దీనికి తోడు కొంత ఉదర నేత్ర సంబంధిత కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉంటవి మేషరాశి వారికి. సో జాగ్రత్త చాలా. కంటి లోపల నరాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నవి. అదేవిధంగా కుటుంబంలో కొన్ని కలహాలు, బంధుమిత్రుల వైరము ఉన్నది. దీనికి తోడు కొంత పనిచేసే చోట ప్రతికూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతూ ఉన్నది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు మనకు ఈ యొక్క బుధగ్రహం ద్వారా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోబోతుంటవి. కోర్టు రిలేటెడ్ కానీ, గొడవలు కానీ, అప్పులు చేయాల్సి రావడం కానీ, కొన్ని ఆస్తికి సంబంధించినటువంటి రహస్య విషయాలు తెలవడం కావచ్చును, అప్పులు, గొడవలు, ఇట్లా చాలా చాలా మనకు ఏర్పడుతూ ఉన్నవి. ఈ యొక్క మనకు సుమారుగా ఈ యొక్క బుధుడు కానీ గురుగ్రహం వక్రం కావచ్చు. ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మనకు శనైశ్వరుడు వక్రగతి నుంచి సవ్యంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే వక్ర దృష్టి ఉండే మొన్నటి వరకు కూడా ఈ వక్ర దృష్టిని వీడి సవ్యానికి వెళ్ళబోతున్నాడు. సో ఇంకా మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును, కొంత ఇయర్ రిలేటెడ్ కావచ్చును. అదేవిధంగా మనకు కొంత ఇంకనూ చూసుకున్నట్టయితే ఎవరైతే చక్కగా చదువుదాము చదువుకునేటువంటి దాంట్లో ఉన్నారో దానికి సంబంధించినటువంటి వారు కొంత జాగ్రత్త. శిల్పులు, మంత్రశాస్త్రము, వైద్య రంగము, అదేవిధంగా పుస్తకాలకు సంబంధించినటువంటివి మెయిన్ మెయిన్ డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ అవ్వడం కావచ్చును, పేపర్ రిలేటెడ్ వర్క్స్ ఏమైనా పోస్ట్ పోన్ అవ్వడం కావచ్చును, పేపర్ రిలేటెడ్ ఏమైనా మనకు మోసం జరిగేటువంటి అవకాశాలు కావచ్చును, గణిత శాస్త్రము ఇందులో కొంత మనకు ఏమైనా ఇబ్బంది కలిగించేటివి లైక్ సిఏ, చార్టెడ్ అకౌంటెంట్, ఇందులో మనకు కరెక్ట్గా ఈ యొక్క మనకు అదేమిటి IT returns related ఏమైనా ఉన్నట్టయితే IT దాడులు జరగడం కావచ్చును. ఇలాంటివి వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఇంకా చాలా ఉన్నవి, ఇంకా మస్తున్నవి మనకు. గుమస్తాలు, చిత్రకారకులు, రాయబారులు, విద్య, గణితము, యువకులు, ప్రకటనలకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్స్ అంటారు కదా ఇది, వాహనములు, వ్యాపారము.
గురుగారు, అలాగే ఈ భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి?
ఇలాంటివి
మూడో వ్యక్తి ఎంటర్ అవడం ద్వారా ఏదన్నా ఇబ్బందికర వాతావరణం ఏమన్నా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేషరాశి వారికి ఆల్రెడీ జరగబోయేది అదే. మేషరాశి వారికి ఆల్రెడీ జరగబోయేటువంటి ఇబ్బంది అదే. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగత జాతకం అనేటువంటిది అల్టిమేట్ ఇక్కడ. కనుక మనము వారి జన్మజాతకాన్ని బట్టి నడిచేటువంటి దశ, అంతర్దశలు కానీ అవన్నీ చూసుకొని, ఇప్పుడు మొన్న ఒక అతను మాట్లాడాడు, యుఎస్ఏలో ఉంటాడు క్లయింట్. జస్ట్ ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు తన జీవితంలో గడిచినటువంటి సంఘటనలన్నీ చర్చించుకుంటూ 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 రావడం జరిగింది. ల్యాండ్ ఏమైనా కొందామని అనుకుంటున్నారా, అడ్వాన్స్ ఏమైనా పెట్టారా అన్న, ఇట్లా అన్న. అరే ఇది ఇదైతే నాకు షాకింగ్ విషయం గురూజీ, అన్ని విషయాలు కరెక్ట్ ఒక ఎత్తు, ఇది నాకు ఇంకొక పెద్ద హైలైట్ ఇది అంటాడు. వన్ ల్యాక్ చెక్ ఇచ్చాడు, జస్ట్ వన్ వీక్ అవుతుంది ఆయన ఇచ్చి one lakh cheque. So return తీసుకోమన్నా, వద్దని చెప్పిన, అవసరం లేదు, పది లక్షలు ఇవ్వాలి, వన్ ల్యాక్ ఫోన్పే చేశాడు, నైన్ ల్యాక్స్ చెక్ ఇచ్చాడు, డబ్బు వాపస్ తీసుకోండి అని చెప్పా, వద్దు అని చెప్పిన, ప్రజెంట్ టైం బాగాలేదు కొంటురు ఇప్పుడు వద్దు అని చెప్పి చెప్పిన. ఉద్యోగంలో పెద్ద సమస్య రాబోతూ ఉన్నది. తను సుమారుగా ఒక రెండున్నర మూడు కోట్లు పెట్టి ఇల్లు కొనాలి అని చెప్పి అనుకున్నాడు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించాలని చెప్పి, విల్లా లైక్. ఉద్యోగంలో పెద్ద సమస్య వస్తే ఈఎంఐ ఎక్కడి నుంచి కడతాడు? సో అంటే ఇలాంటివి షాకింగ్ విషయాలు నాకు చాలా సంతోషం ఇస్తుంది, నా సాధన అబ్బా అనిపిస్తుంది నాది నాకు. కనుక మనం ఏదో గొప్పగా నాదంతా ఏంది అంటే అంటే ఉన్న విషయం చెప్తున్నాను, కొంత మాస్గా ఉంటుంది నా నా భాష. ఎందుకంటే ఎక్కువగా దేవాలయంలో ఉంటాం కనుక చాలామంది వచ్చిపోతూ ఉంటారు, మనతో మాట్లాడుతూ ఉంటారు. ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, ఇటు హిందీ, అన్ని రకాలుగా మనకు మాట్లాడడం ద్వారా మనకు అదొక స్వాగ్ ఉంటుంది. కనుక చక్కగా ఆనిముత్యంలాగా ఇప్పుడు మేడిపండి చూడు మేలిమేండు పొట్ట విప్పు చూడు పురుగులు అన్నట్టుగా మాట్లాడడానికి మాధుర్యం ఉంటుంది, కానీ సబ్జెక్ట్ ఉండాలి కదా. ఇప్పుడు సబ్జెక్ట్ లేనిది నేను మాత్రం ఏమేం చేయలేను. నేను అద్భుతమైన దోతో లేదా అద్భుతమైన పంచో అద్భుతమైన బొట్లో పెట్టుకొని నేను కూర్చోవచ్చు మాలలు వేసుకొని, సబ్జెక్ట్ ఉంటే సరిపోతుంది. కనుక అది గమనించుకోండి. వందకు రెండు వందల పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వన్స్ నాతో కలిసిన తర్వాత కలవక ముందు అనేటువంటిది మీ జీవితం ఉంటుంది, అంతే.
గురుగారు, ఇక వీళ్ళకి ఏదన్నా రెమెడీస్ తెలియజేద్దాం. చాలా మాధ్యమాల్లో మీరు చెప్పడం జరిగింది, చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు గురుగారు, చాలా మంచి రిజల్ట్ ఉందని చెప్పి చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది.
ఎస్,
ప్రత్యేకంగా ఈ నవంబర్ మాసం మేషరాశి వాళ్ళ కోసం ఏదన్నా ఒక పరిహారం ఉంటే తెలియజేయండి.
తప్పకుండా అబ్బా. మేషరాశి మేషరాశి వారి కోసము ఈ నవంబర్ నెలలో మాత్రమే చెప్తున్నాను. నవంబర్ నెలలో తప్పకుండా మేషరాశి వారు మీకుండేటువంటి గ్రహస్థితిని చూసి, అంటే మళ్ళా వ్యక్తిగత జాతకం అనేటువంటిది వేరు, లక్ష రెమెడీలు ఉన్నవి, కానీ గోచార రీత్యా చెప్పేటువంటి రెమెడీ మాత్రం ఇది అని అబ్జర్వ్ చేసుకోండి. అయితే తప్పకుండా మీరు ఏదైనా దుర్గా అమ్మవారికి కానీ విష్ణు ఆలయాలలో కానీ వడపప్పును, వడపప్పు లైక్ మనకు ఇది స్వామివారికి ఎంతో విశేషం. ఈ యొక్క వడపప్పును చక్కగా వడపప్పు నైవేద్యాన్ని సమర్పించి ప్రసాదంగా నలుగురికి పంచడం ద్వారా విశేషమైన ఫలితం ఉండబోతూ ఉన్నది. ప్రతి శుక్రవారము అమ్మవారికి ఎక్కడైనా అభిషేకం జరుగుతూ ఉంటే అట్టి అభిషేకంలో పాలను డొనేట్ చేయండి. అయితే ఇది ఎప్పుడు అంటే శ్రావణ మాసంలో గల శుక్లపక్ష పంచమి ఒక్కరోజు చేస్తే చాలు. ఈ వడపప్పు ఈ ఒక్కరోజు చేస్తే మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. కనుక నవంబర్లో మరి శుక్లపక్ష పంచమి లేదా మనకు బహుళ పంచమైన చూసుకొని చేయండి. వడపప్పును నివేదన చేయండి వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణు ఆలయాలలో లేదా దుర్గా ఆలయాలలో చేసి నలుగురికి పంచడం ద్వారా నిజంగా ఈ నెల మొత్తము అద్భుతమైన ఫలితాలు ఉంటవి. చాలా జాగ్రత్త. మ్యారిటికల్ లైఫ్ చాలా తక్కువ విషయం చెప్పిన టైం లేదు, చాలా తక్కువ తక్కువ విషయం చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యమైన పాయింట్స్ మళ్ళీ టచ్ చేస్తున్నా. భార్యాభర్తలలో గొడవలు, కోర్టు రిలేటెడ్ సమస్యలు, భూ సంబంధిత తగాదాలు, మంచి సెలబ్రిటీ రేంజ్లో ఉండేటువంటి వారికి ఒక పెద్ద షాకింగ్ విషయము, యాక్సిడెంట్స్ ఉన్నవి. అసలు అసలు ఒక మనము ఊహించని సంఘటనలు చూడాల్సి వస్తుంది. ఇవాళ పొద్దున బాగున్నాము అనుకున్న వాళ్ళము సాయంత్రం కల్లా అసలు వినకూడని మాటలు చెప్పకూడని వారు మనకు చెప్పడం జరుగుతుంది. ఇది గమనించుకోండి. అంతే.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.